నేను మీ Doctor Keshavulu, M D neuro psychiatry. భారతదేశంలోని diabetes పేషెంట్ల సంఖ్య బ్రెజిల్ దేశ జనాభా కంటే ఎక్కువ కాబోతుందా? అవును, నిజమేనంటున్నారు అనేక ప్రపంచ సర్వేలు. మన దేశ జనాభాలో ఇంచుమించు పదిహేను శాతంకు దరిదాపుల్లో diabetes తో ఆల్రెడీ బాధపడుతున్నారు. ఇంకొక పది శాతం మందికి వాళ్ళకు diabetes ఉన్న విషయమే తెలియదు. ఇంకొక పదిహేను శాతం మందికి ప్రీ డయాబెటిక్ దశలో ఉన్నారు. అంటే త్వరలోనే వాళ్ళు కూడా diabetes కాబోతున్నారు. ఇప్పటికే ప్రపంచ క్యాపిటల్ సిటీ ఆఫ్ diabetes గా పొందుతున్న భారతదేశం లోపల ఎందుకు ఈ రకమైన diabetes పెరిగిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. దానికి సింపుల్, మనం తినే ఆహార పదార్థాలు, మన శారీరక శ్రమ లేకపోవడము, మన ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం వహించడమే. ఇప్పటికే అనేక సర్వేలు చెప్పినట్టు అధునాతన గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్స్ వల్ల మనం తినే బయట ఫుడ్లు, ఆ ఫాస్ట్ ఫుడ్లు అవి మనం ఉంటున్నాయా, వాటితోటి గ్లూకోజ్ శాతం ఎక్కువైపోయి చక్కెర శాతాలు ఎక్కువైపోతున్నాయి. నాన్ వెజ్లు అనవసరంగా బయట తిని శారీరక శ్రమ లేకపోతే ఇప్పటికే దేశం లోపల diabetes ల రోగుల సంఖ్య పెరిగింది. ఇంకా వస్తే అనేక రోగాలకు మూల కారణమవుతుంది. కాబట్టి ఆహారపు అలవాట్లు మార్చుకోండి, లేకపోతే మీరు కూడా రేపు diabetes తో బలి కావచ్చు.